Hello friends, welcome back to our channel. యూట్యూబ్లో views రావట్లేదు, మేము ఎంత మంచి కంటెంట్ పెట్టినా views రావట్లేదు, అసలు ఏ కంటెంట్ పెట్టకపోయినా సరే కొంతమందికి views తెగ వచ్చి పడిపోతున్నాయి. ఏంటి అసలు వాళ్ళు యూజ్ చేసే టెక్నిక్స్ ఏంటి, మేము యూజ్ చేసి మేము యూజ్ చేయని టెక్నిక్స్ ఏంటి? సో కష్టపడి ఎడిటింగ్ చేస్తున్నాం, కష్టపడి వీడియోస్ తీస్తున్నాం, అయినా సరే views రావట్లేదు అని చెప్పేసి చాలామంది అయితే ఫీల్ అవుతున్నారు యూట్యూబ్ చేసే వాళ్ళకి. సో మీరు ఈ టెక్నిక్ అయితే ఫాలో అవ్వండి, డెఫినెట్గా views వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికప్పుడే views వచ్చేస్తాయని చెప్పలేం, ఫ్యూచర్లో views వచ్చే పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అదేంటి అని అంటే, మీరు ఫస్ట్ మీరు ఏ వీడియోకి అయితే views రావట్లేదో ఆ వీడియోకి thumbnail మార్చండి. ఫస్ట్ ఫస్ట్ ఆల్రెడీ మీరు చేశారు, సో దాన్ని కొద్దిగా బెటర్మెంట్కి ఇంకొక thumbnail చేయండి. సో ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది. ఒకసారి ఆ thumbnail మార్చడం వల్ల మేబీ చిన్న చేంజ్ అనేది ఉంటుంది. సో ఇంకా చేంజ్ మొదలైందంటే ఇంకా బెటర్గా మళ్ళీ ఇంకొక thumbnail అనమాట. అంటే ఆ వీడియోకి రిలేటెడ్ మాత్రమే చేయండి. అలా అని చెప్పేసి అని thumbnail చేయమన్నారు కదా అని చెప్పేసి అని ఫేక్ కాకుండా మంచిగా క్రియేట్ చేయండి, మంచి అట్రాక్షన్గా చేసుకోండి. లేదనుకుంటే thumbnails చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అప్పచెప్పి సో చేయించుకోండి. ఇప్పుడు తక్కువ రేట్కి చాలామంది చేస్తున్నారు కదా, సో అలా చేయించుకోండి. లేదు అనుకుంటే మీరు ఓన్గానే మీ ఓన్ క్రియేటివిటీతోనే ట్రై చేయండి. సో కొంతమందికి అంటే thumbnails సంబంధం లేదు, లక్కీగా views వచ్చేస్తాయి. బట్ కొంతమందికి ఏంటంటే అంటే ఛానల్ కొద్దిగా స్లోగా వెళ్తున్న వాళ్ళకి కొద్దిగా టైం పడుతుంది. బట్ వన్స్ views వచ్చాయంటే ఆటోమేటిక్గా మీ ఛానల్ అనేది మంచిగా గ్రో అవుతుంది. సో views కోసం భయపడద్దు. సో ఎప్పటికప్పుడు మీరు ట్యాగ్స్ అని thumbnails అని అన్నీ చెక్ చేసుకోండి వీడియోకి సంబంధించి. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి టైటిల్. సపోజ్ మీరు ఒక టైటిల్ పలానా ప్లేస్ కోసం పెట్టారు. సో ఆ ప్లేస్ కోసం మీరు ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. సో ఆ ప్లేస్ కోసం అంటే ఎవరు ఎలా టైటిల్స్ పెడుతున్నారు వాళ్ళకి అబ్జర్వ్ చేయండి. వాళ్ళకి views ఎవరికి ఎక్కువగా వచ్చాయో వాళ్ళ డిస్క్రిప్షన్ చూడండి, వాళ్ళు ఎలా ట్యాగ్స్ ఎలాంటి హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చారు, అండ్ వాళ్ళ టైటిల్ వాళ్ళు ఎలాంటి టైటిల్ పెట్టారో మీరు అలాంటి టైటిల్ పెట్టుకోవచ్చు. దానివల్ల ఏ కాపీరైట్స్ రావు, రీయూజ్ రాదు. సో అలా కూడా ట్రై చేయండి, అలా కూడా views వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఎవరికైనా views రాకపోతే ఈ టెక్నిక్స్ వాడి చూడండి, views కంపల్సరీగా పెరుగుతాయి. సో పెరగకపోయినా ఫ్యూచర్లోనే వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో సో వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సో లైక్ చేయడం వల్ల సో ఇంకా ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి చూపిస్తుంది. సో దానివల్ల తెలియని వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఓకేనా? Thank you.